ఏందో ఏమోనుల్లా ఈ జగనన్న పరిస్థితి మాత్రం మంచిగా ఉన్నట్టయితే కనబడతలేదు. ఎంత వ్యూహంతో ఆలోచనతో సిద్ధమని చెప్పి బాణాన్ని వదిలినా సుతం అది గురి తిరిగి తిరిగి మళ్ళీ జగనన్నకే తగులుతున్నది. ఇప్పుడు మళ్ళా జగనన్న చుట్టూ అరెస్టుల భయం అనేది ఒకటి వచ్చింది కదా ముచ్చట. ఇంట్లో మాత్రం మస్తు తక్లీఫ్ పడుతున్నాడట, భయపడుతున్నాడట, ఆలోచన పడుతున్నాడట. ఎప్పటికప్పుడు దినాము చర్చలు జరుపుకుంటా బెంగ మీదనే ఉంటున్నాడట. ఆయనకే కాకుండా ఆయన చుట్టూ ఉన్నటువంటి పరివారానికి కూడా పెద్ద దెబ్బనే తగలబోతున్నదన్న ముచ్చట్లు. ఏ టైంకైనా కూడా ఏ క్షణంలోనన్నా కూడా జగనన్నను అరెస్టు చేస్తారన్న వార్త పాపం జగనన్నకు మింగుడు పడని ముచ్చట్లు లెక్కనే అవుతున్నదట. ఏం చేయాలనో అర్థమైతలేదట. ఏందో ఏమోనుల్లా ఈ మధ్యకాలంలో అసలు జగనన్న పరిస్థితి ఏమాత్రం మంచిగా లేదని చెప్పాలి. ఏడికి పోయినా కూడా అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, బోల్తా కొట్టినవులే జగనన్న అన్నట్టుగానే ఉన్నదయ్యా. ఎందుకయ్యా మరి అంతగానం ఇప్పుడు ఉన్నట్టుండి జగనన్న మాట ఏమని చెప్పబోతున్నావు అని అంటే, ఏపీ లిక్కర్ స్కామ్ల మాజీ ముఖ్యమంత్రి జగనన్నకు హైకోర్టుల పెద్ద దెబ్బనే పడ్డదయ్యా. సుప్రీంకోర్టుల కొంచెం రిలాక్స్ అన్న రిలీఫ్ అన్న అత్తదని ఆశ పడ్డా కూడా అది కూడా భంగపాటే అయ్యిందని చెప్పాలి. ఇంక అంతనే కాదు, ఒకవేళ మీరు అరెస్టు చేసుకోవాలంటే చేసుకోవచ్చు అనుకుంటా పోలీసులకు లైన్ క్లియర్ చేసుడుతోని సీనియర్ ఐఏఎస్ అధికారితో పాటు ఇంకో ఇద్దరి పరిస్థితి ఏందన్న డైలామాలా ఉన్నాడట జగనన్న. ఇక లిక్కర్ స్కామ్ లో ఉన్న నిందితులు వాళ్ళ పేర్లు చెప్పుతోని అరెస్టు భయంలో ఉన్న సీఎంఓ మాజీ కార్యదర్శి ధనుంజయ రెడ్డి, మాజీ C M Jagan, O S D Krishnamohan Reddy, Bharathi cements finance officer Balaji Govindappa. ఇక వీళ్ళందరూ ముందస్తు బెయిల్ ప్రయత్నాలలో ఉన్న ముచ్చట్లు మనం ఇంటనే ఉన్నాం కదా. అయితే ఈ మందు కేసును దర్యాప్తు చేస్తున్న సిట్టు అధికారులు మాత్రం వీళ్ళని ఇంకా నిందితుల జాబితాలో చేర్చకపోయినా ఏ వన్ నిందితుడి రిమాండ్ రిపోర్టులలో వీళ్ళ పేర్లు ఉండుతోని అరెస్టు చేసే అవకాశాలు బాగానే ఉన్నాయని టెన్షన్ ఆలకాలు వాడుతున్నారని తెలుస్తున్నదయ్యా. ఇక దీనికోసానికని చెప్పి ముందస్తు బెయిల్ కోసం ఏపీ హైకోర్టుల పిటిషన్లను సుతం దాఖలు చేసిండ్రయ్యా. ప్రభుత్వ వాదన చెప్తే గాని ముందస్తు బెయిల్ మీద నిర్ణయం తీసుకోలేమనుకుంటా చెప్పిన హైకోర్టు ఈ కేసును ఈ నెల ఏడవ తేదీకి ఆయిదా చేసింది. ఇంకంతనే కాదు, అంతవరకు అరెస్టుకు మినహాయింపు ఇయ్యలేమని కూడా కరాఖండిగా తేల్చి చెప్పిందయ్యా హైకోర్టు. ఇక దీంతోనే ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డితో పాటు మిగిలిన ఇద్దరు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయం చేసిండ్రయ్యా. అయితే హైకోర్టుల విచారణ పెండింగ్లా ఉండుతోని మేము జోక్యం చేసుకోలేమని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిందట. ఇక ఇదే టైంలో పోలీసులు అరెస్టు చేయకుండా మీకు సేఫ్టీని మేము ఇయ్యలేము, రక్షణ కల్పన మేము చెయ్యలేమనుకుంటా స్పష్టంగా క్లియర్ కట్గా చెప్పుకుంటా కేసును ఎనిమిదవ తారీఖు నాటికి ఆయిదా చేసింది. ఇక ఈ పరిణామంతో పిటిషనర్లు ఆందోళనకు గురైతున్నారు. ఒకటే దడ పుడుతున్నదట, భయం అవుతున్నదట. ఏ క్షణాన ఎవరి ఇంటికి డోరు కొట్టినా కూడా గుండెలల్లా రైళ్లు కాదు ఏకంగా జపాను జెట్లే ఉరుకుతున్నాయట. ఇక ఇప్పటికే లిక్కర్ స్కామ్ మీద ఏకవంతంగా దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్టు ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో నిందితులను ఒక్కొక్కరుగా అరెస్టు చేసే పని ముంగటేసుకున్నారు. ప్రస్తుతం ఏ వన్ నిందితుడు అయినటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని కట్టడికి తీసుకొని విచారణ అయితే గట్టిగానే జరుపుతున్నారు.
ఇక ఆయన వాంగ్మూలం ప్రకారం వైసీపీల కీలక నేతలతో పాటు గత సర్కార్ల సీఎంఓలుగా పనిచేసిన అధికారుల చుట్టూ ఉచ్చు బాగానే బిగుసుకుంటున్నదన్న టాకు గుప్పుమని వినిపిస్తున్నదయ్యా ఏపీ రాజకీయాలల్లా. ఇక ఈ నెల ఏడున హైకోర్టు విచారణ వరకు అయినా అరెస్టు నుంచి మినహాయింపు ఇయ్యాలని చెప్పి పిటిషన్లు ఎన్ని పెట్టుకున్న సుతం సుప్రీంకోర్టు దగ్గర తిరస్కరణ ఎదురుపడ్డది. రెండు రోజుల పాటు మిమ్మల్ని మీరు రక్షించుకోలేరా అంటూ ఎదురు ప్రశ్న కూడా వేసింది సుప్రీంకోర్టు. ఇక ఇదే టైంలో రాష్ట్ర సర్కారు తమ పరిధి అధికారాల ప్రకారం అరెస్టు చేసుకోవచ్చని చెప్పి వెసులుబాటును కల్పన చేసింది. ఇక ఇంకోవైపు ఏడవ తారీఖున ఈశాన్లో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి హైకోర్టు కూడా సూచన చేసింది అయ్యా. ఇక అయితే కేసు మెరిట్స్ మీద మేము ఎటువంటి కామెంట్స్ చేయమని కూడా గట్టిగానే చెప్పిన ధర్మాసనం నిర్ణయాధికారం హైకోర్టుకే వదిలేసింది. సరే, ఏదేమైనా జగనన్న పాలన చేసిందంతా ఒకెత్తు అయితే ఆ పాలన తర్వాత వచ్చినటువంటి ఎఫెక్ట్ ఏదైతే ఉన్నదో ఇగో ఈ కేసుల పంచాయతీ, లొల్లులు, జైళ్ళ రాక పోకలు, కేసులు, బెయిల్లు, ఆ అంతకంటే డబలు త్రివలు శవలే ఉన్నదయ్యా ఈ గొల్లెన్ సప్పుళ్ళు అని చెప్పి కామెంట్లు పెట్టుకుంటా కౌంటర్లు ఇచ్చేటోళ్ళు కూడా గట్టిగానే మోపైతున్నారయ్యా సోషల్ మీడియాలో.